శరణ్య గారు ఇది ఓపెన్ చేయమన్నారా మీరు? చూడండి ఒక్కసారి ఓపెన్ చేస్తాను. పర్పుల్ కూడా చూపిస్తానండి. లెంత్ చూసుకోండి, మీకు ఇక్కడ మంచిగా వస్తుంది ఎక్సెల్ వాళ్ళకైనా. ఓకే, సో మీకు ముందు ఫ్రంట్ చూపిస్తానండి. ఇది క్లాత్ చాలా మందంగా ఉంటుంది మ్యామ్, చాలా మందం క్లాత్ అయితే మనకి మందంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు నేను చెప్పే మాటలు బట్టే మీరు కొంటున్నారు కాబట్టి దీంట్లో ఏం మోసం ఉండదండి. క్లాత్ చాలా మందంగా ఉంటుంది, ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. సో మన ఇక్కడ మన ఛానల్లో శారీస్ తీసుకున్న అందరూ ఉన్నారు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే చూడండి ఒక్కసారి. కింద కుచ్చులాగా ఇట్లా వచ్చేస్తుంది. సో ఇది ఫ్రంట్, ఇక్కడ బటన్స్ వస్తాయి, టూ బటన్స్. ఇదంతా పైపింగ్ వచ్చేస్తుంది. మీకు దగ్గరగానే చూపిస్తున్నాను చూడండి. కింద ఇలా వస్తుంది కలర్ఫుల్గా షిబోరి. ఓకే.